Hi friends, welcome to Manna ieeja bulls channel. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ సంత అయితే జరుగుతుంది. అలాగే ఈ సంత అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు జోగులాంబ గద్వాల్ డిస్టిక్ ఐజ మండలంలో అయితే జరుగుతుంది. అండ్ అలాగే ఈరోజు అనగా February nineteen two thousand sixteen గురువారం రోజు అయితే సంత అయితే జరుగుతుంది. అండ్ ఈ సంత అయితే మరి ప్రతి గురువారం జరుగుతుంది. సో ఇక్కడ బేరం చేస్తున్నారు, మరి చూద్దాం. సో వాళ్ళ క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు. సో నైంటీ సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు వీటిని. మరి వాళ్ళైతే సెవెంటీ లోపల అయితే అడిగినారు. సో సెవెంటీ లోపల అయితే ఈవెన్ అని చెప్పడం జరిగింది. అండ్ చూస్తున్నారు కదా, మరి ఈ వారం అయితే పోయిన వారం కంటే ఎక్కువనే వచ్చినాయి. మరి ఈ వారం సంతలో రేట్లు ఎలా ఉన్నాయని అయితే తెలుసుకుందాం. అండ్ చూడండి, అలాగే మరి కోడలను అన్నింటిని అయితే చూపిస్తాను మీకు. సో ఇక్కడైతే బేరం అయితే జరుగుతుంది, మరి చూద్దాం.
సార్లు అట్లా పట్టుపోతున్నారు. కాదు కాడికి చూడు, అంత దుడ్లు ఇయ్యలేము. పది దుడ్ల కాడికైతే
సో ఈ కోడని అయితే మరి బేరం చేస్తున్నారు, చూద్దాం.
సో వాళ్ళైతే మరి ముప్పై లోపల అయితే అడుగుతున్నారు. అతని ముప్పై పైన అయితే చెప్పడం జరిగింది.
ಎಲ್ಲರೂ
ముప్పై పైన అయితేనే బేరం అనేది చెప్పడం జరిగింది. సో వాళ్ళు ఇరవై తొమ్మిదికి ఇరవై ఎనిమిదికి అట్లా అడుగుతున్నారు.
నీకేమన్నా ఏమి లాభంగా
ఏమబ్బా వీటికే వచ్చినా.
సో ఈ వారం మరి సంతకైతే మంచి సైజు మీద ఉన్న కోడలు అయితే వచ్చినాయన్నమాట. అండ్ చూస్తున్నారు కదా, మంచి సైజులో ఉన్నాయన్నమాట ఇవైతే. అండ్ ధర అయితే లక్ష దగ్గర దగ్గర అయితే ఉందన్నమాట. మంచి సైజు మీద ఉన్నవి అయితే.
వచ్చినాక నాకు అడుగు, పక్కన పోయి అడుగు వచ్చినాక నాకు అడుగు. నీ రేట్ ఎక్కువ
మరి ఇవైతే సెలెక్ట్ చేసుకున్నారు. చూద్దాం మరి రేట్ ఎంత చెప్తున్నారు అనేది అయితే. అండ్ అలాగే వాళ్ళు ఎంత కడుగుతారు అనేది అయితే కూడా చూద్దాం. మరి కోడలు అయితే బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. సో పలపల కోడలు తీసుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా చూడాల్సినది అయితే పళ్ళు, తర్వాత క్వాలిటీస్. పళ్ళు అయితే ఎనిమిది పళ్ళు ఉండాలి ఖచ్చితంగా. సో మెయిన్ అయితే పళ్ళు అయితే జాగ్రత్తగా అయితే చూసుకోండి. సో వీళ్ళు రేట్ అయితే మాట్లాడుకుంటున్నారు. ఒక రేట్ చెప్పినట్టున్నాడు, మరి ఆ రేట్ ఎంత అనేది అయితే తెలుసుకుందాం. సో వాళ్ళైతే ప్రస్తుతం మరి క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు.
ఎంత చెప్పినాడు?
తొంభై ఐదు చెప్తున్నాడు.
తొంభై ఐదు. సో చూస్తున్నారు కదా, మరి వీటి ధర అయితే మరి నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్పినాడంట. సో వీళ్ళు ఆలోచిస్తున్నారు, బేరం చేస్తే కొంచెం తగ్గొచ్చు, మరి అంత ఏముండదు అనుకో. ఎయిటీ ఫైవ్ ఎయిటీ దాకా అయితే రావచ్చు. మనం బేరం చేసే విధానంలో అయితే ఉంటుంది. మరి చూద్దాం వీళ్ళు తీసుకుంటారా లేదా అనేది అయితే. క్వాలిటీస్ అయితే అన్నీ బాగానే ఉన్నాయని అయితే చెప్తున్నారు. సో వాళ్ళైతే సెవెంటీ లోపల అడుగుతున్నారు. సో సెవెంటీ లోపు అడగంగానే మంచి అయితే రావని అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. అండ్ అలాగే మన వీడియోస్ని అయితే కొత్త ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అండ్ చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంతలో కోడలు అయితే బాగున్నాయి. మరి ధరలు అయితే లక్ష దగ్గర దగ్గర అయితే ఉన్నాయి. మంచివి, మంచి హైట్ ఉండేటివి. కానీ మీడియం ఉండేటివి అయితే ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ దాకా చెప్పడం జరిగింది. చిన్నవి అయితే సిక్స్టీ ఫైవ్ నుంచి ఉన్నాయి. అరవై యాభై వేల యాభై వేల కూడా ఉన్నాయి, కాకపోతే చాలా తక్కువ ఉన్నాయి. సో మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.